హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Challapalli handlooms నుంచి లేటెస్ట్గా mangalagiri pattu మీద వచ్చిన ప్రింటెడ్ శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వరకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు mangalagiri pattu sarees, cotton sarees, పట్టు లెహెంగాస్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, ఇవే కాకుండా మంచి మంచి హ్యాండ్లూమ్ pattu sarees అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే లభిస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్లోనే ఉంటుందండి. ఊర్లోకి కూడా వెళ్ళే పని లేదు, చాలా ఈజీగా అయితే ఉంటుంది అడ్రస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని ఒకసారి విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Chillapalli handlooms మంగళగిరిలో ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యారన్కి డిజిటల్ ప్రింట్స్, బొంబాయి, జైపూరు, కాళహస్తి వేరువేరుగా చోట్లకు పంపించి తయారు చేయించిన డిజిటల్ ప్రింట్ శారీస్ స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఈ చీర ధరలు 3150 నుంచి 4000 రూపీస్ వరకు ఉంటాయి. 3150 రూపాయల నుంచి 4000 రూపాయలకు ఉంటాయి చీరలు. ఇంత గ్రాండ్గా ఉంటాయంటే ఇలాగా మనము మంగళగిరి చీరని హ్యాండ్లూమ్ది పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీని వేరు వేరు చోటకి అక్కడ పంపించి ఫినిషింగ్ కూడా అక్కడ తయారు చేసిందే. చాలా గ్రాండ్గా ఉంటుంది. వేరే చీరలు చూసి మీరు అవి 1500 రూపాయలు, 2000 రూపాయల చీరలు అని చెప్పొద్దు. అవి మా దగ్గర ఉండవు. అలాంటి చీరల కోసం మాకు రావద్దు. మంచిగా ఉండే మోడల్స్ ఉంటాయి. ఆ చీరలు మన దగ్గర దొరకవు. 3500 రూపాయలు, 3500 రూపీస్లో ఇది ఒరిజినల్ కాళహస్తి పంపించి తయారు చేయించిన చీర. కలంకారీ ప్రింట్ చేశారు. ఇది print, not pen Kalamkari style. ఇట్లా వస్తుంది. పళ్ళు గ్రీను, దానికి బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. మంగళగిరి చీర, పట్టు కాటన్ మిక్స్ యార్న్, కంచి బోర్డర్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తుంది. 3500 రూపీస్లో ఇది లైట్ వెయిట్ ఉంటుంది. Pure original handloom sari. మీరేదో చీరలు చూసుకొని అలాంటి చీరే అదే చీర 1500 2000 రూపాయలుగా వచ్చింది అని చెప్పి అడగొద్దు. ఇక్కడ మన దగ్గర అట్లాంటివి ఉండవు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ ఇవి మనం బొంబాయిలో చేయించాం. ఇది ఫినిషింగ్ కూడా అక్కడ తయారు చేసిందే. ఈ చీర మనం ప్లెయిన్ శారీ పంపిస్తాము. కలర్స్ది అవంతిక బోర్డర్ చీర చూడండి, మనకు తెలుసు కదా అమ్మలందరికీ. ఆ చీర పంపించాం. వాళ్ళు ప్రింట్ చేసిన దానికి అక్కడ ఖర్చు అయిన దానికే ధర, వేరే దానికి ఉండదు. ఇది 3150 రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్స్ లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలంకారీ కాళహస్తిలోది, ఇది జైపూర్లోది, ఇది జైపూర్, ఇది జైపూర్లో వేసిన ప్రింట్, ఇది కాళహస్తిలో వేసింది. బొంబాయి కాళహస్తి, కాళహస్తి కలంకారీ ప్రింట్ ఇది. ఇది కాళహస్తి కలంకారీ ప్రింట్. చిన్న బార్డర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. 3150 రూపాయలు ధర. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలా లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ మనం సొంతంగా తయారు చేయించుకున్న మంగళగిరిలో తయారు చేసిన పట్టు కాటన్ మిక్స్ యార్న్కి మనము హ్యాండ్లూమ్స్లో తయారు చేసుకున్న చీరలు వేరే చోటకు పంపించి ఇలా ప్రింట్ చేయించాం. డిజిటల్ ప్రింట్స్. మహారాణి బోర్డర్ అమ్మలందరికీ తెలుసు. మంగళగిరి చీరలో మనది మహారాణి బోర్డర్ అని చెప్పి ఈ బోర్డర్ చీర వేరే చోట ఎక్కడా దొరకదు. ఇంత గ్రాండ్గా ఉంటుంది చూడండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కలర్ ఇట్లా వస్తుంది. శారీకి ఇలాగా డిజైన్ చేశారు. ఇంత గ్రాండ్గా ఉంటుంది చూడండి. ఇలాంటి చీరలు వేరే చోట ఉండవండి. మీరు ఏయో చీరలు అనుకొని ఆ 1500లేగా 2000లేగా అని చెప్పి మమ్మల్ని అడగొద్దు. అట్లాంటి చీరలు మా దగ్గర ఉండవు. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి మన చీరలు. ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసుకున్నవి. పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్ ఇవి. ఇది జైపూర్లో వేయించాం ఈ చీరకు ప్రింట్. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఇలా లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. మంచి మంచిగా ప్యూర్ ఉంటుందమ్మా, ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీయే మనం తయారు చేసేది. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రతిదీ అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా తయారు చేస్తామండి మనం. కలర్స్ అన్నీ కూడా ఇలాగా కాంట్రాస్ట్. ఇది పళ్ళు, బ్లౌజ్ కలర్ ఇలా వస్తుంది. కాళహస్తిలో వేయించిన కలంకారీ ప్రింట్. ఏదో మామూలుగా ఇక్కడ పెడన అని ఉంది, ఆ పెడన చీరలు అనుకుంటారు. పెడన ప్రింట్గా కాదు ఇది, అలాంటిది కాదు. అలాగా దగ్గరగా అనిపిస్తుంది కానీ ఈ చీర చూస్తే తెలుస్తుంది. ఇలాగే ఉందండి, సేమ్ శారీ అనండి, 1500 అనండి, 2000 అనండి అంటే మీ ఇష్టం. Take it your own choice. మీకు ఎక్కడ బాగుంది అనిపిస్తే అక్కడే తీసుకోండి. మంచిగా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి మన చీరలు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారము, కాటన్ మిక్స్ యారంతో తయారు చేసిన మంగళగిరి పట్టు చీర ఇది. దీనికి కొంగు ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ కలర్. దానికి ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా దీనికి ప్రింట్ చేశారు.
ఇది మన సొంతం, మన సృష్టి, మనమే తయారు చేసుకున్న చీర. ఇట్లా వస్తుంది. బ్లౌజ్కి కూడా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం జామ్దానీ వర్క్ లాగా తయారు చేసి అది ప్రింట్ చేశారు. మంచిగా ఉంటుంది. ఇలా ఉండే చీరలు ఉంటాయి, రాయల్గా ఉంటారు మీరు ఈ చీరలో. ఆ 2000 రూపాయల చీరలు అని చెప్పి అడగొద్దు, అలాంటి చీరలు మా దగ్గర ఉండవు. ఇది బన్నూర్ కర్ణాటకలో చేస్తారు. అక్కడ తులిప్ ప్రింట్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు ఏది తీసుకుపోయినా చేస్తారు వాళ్ళు. 30,000 రూపాయల చీరకి చేస్తారు, 300 రూపాయల చున్నీకి చేస్తారు. ఓన్లీ తులిప్ ప్రింట్సే చేస్తారు. హ్యాండ్తో చేసింది ఇదంతా కూడా. స్పెషల్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి మన దగ్గర. ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉన్నది ఇవ్వాలి. అమ్మ చీర కట్టుకుంటే గ్రాండ్గా అనిపించాలనే ఉద్దేశంతోనే మనం ఈ డిజైన్ శారీస్ అన్నీ తయారు చేస్తుంటాం. ఇన్ని మోడల్స్ ఇలా తయారు చేస్తున్న కారణమే అది. చీర మడతల మీద చూస్తే ఏం తెలియదు, చీర కడితేది కదా బంగారు తల్లి ఎంత అందంగా ఉన్నారో అనిపించేది, దేవతలాగా అనిపిస్తారు. కలర్ కాంబినేషన్ చూడండి, ఎట్లా పడితే అట్లా చేయరు. కొంగు బ్లౌజ్ ఏది వస్తుందో ఆ కలర్ ఇక్కడ దీనికి వేస్తారు, ఎక్కడో చోట ఉంటుంది, మ్యాచింగ్ చేస్తారు కంపల్సరీ. అలా ఉండే శారీసే ఉంటాయి అన్నీ కూడాను. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్తగా ఉండే కలర్స్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉండాలి. వేరే వాళ్ళకు చీర ఉండకూడదు, అట్లాంటి చీరలు ఉండాలని చెప్పి దేవతకు మంచిగా ఉండాలి, అలాంటివే తయారు చేయిస్తుంటాం. ఇంత గ్రాండ్గా ఉండేటట్లుగా ఉంటాయి. డిజైనర్ శారీస్ వస్తాయి, ప్రతిదీ కూడా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అనిపించేటట్లుగా. మీరు కాదు, కట్టుకున్నాక పక్కన వాళ్ళు చెప్పాలి, చాలా బాగుంది చీర అమ్మాయి అని చెప్పాలి. అట్లాంటి వెరైటీస్ ఉంటాయి. సిల్వర్ జరీలో చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది. 3150 రూపీస్ నుంచి 3500 రూపీస్ వరకు ఉండే లేటెస్ట్గా బొంబాయి డిజిటల్ ప్రింట్స్, కలకత్తా పంపించి వేయించినవి, జైపూర్ పంపించి, ఇది జైపూర్ ప్రింట్. ఈ చీర లాంటి చీర వేరే చోట ఎందుకు ఉంటుందండి? మాకు తెలియక అడుగుతాను. సేమ్ అండి అని చెప్తున్నారు, 2000 రూపాయలు అని చెప్తున్నారు. ఎట్లా సాధ్యము? ఇది మన చిత్రాన్ని బోర్డర్, మన సొంతం ఈ చీర, ప్లెయిన్ చీర, దానికి జైపూర్ పంపించి ప్రింట్ వేయించామే, ఇది మేము చూసాము ఇలాంటిదే అంటారు. ఎలాగా సాధ్యం కాదు, అట్లా చెప్పొద్దు, మా దగ్గర ఉండదు అలాగా. ఇది బ్లౌజ్ వస్తుంది, సేమ్ అదే కలర్ బ్లౌజ్ కలర్ది ఇక్కడ వర్క్ చేసింది ప్రింట్. అంత డిఫరెంట్గా ఇది జైపూర్లో చేయించాము ఈ చీర. ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన పట్టు కాటన్ మిక్సర్ మంగళగిరి హ్యాండ్లూమ్ చీర అయితే అది. ఆ చీర పట్టుకొని మాకు 2000 రూపాయలు అని చెప్పి అంటున్నారంటే మీ ఇష్టం, మా దగ్గర అయితే ఉండదు అట్లాంటి చీరల కోసము ఉండవు మా దగ్గర. మంచి మంచిగా ఇలాంటి చీరలు కావాలంటే వచ్చి తీసుకోండి, స్పెషల్గా ఉంటాయి. ఆ తక్కువ రేట్లో 15 2000 రూపాయలు అన్నారు, నాకు ఎంత చాలా చిత్రంగా అనిపిస్తుంది. స్పెషల్గా ఉంటాయి కలర్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి చీర. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తుంది. ఇలా కలర్ కాంబినేషన్స్ ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఇవి జైపూర్ ప్రింట్ మటుకు సూపర్గా ఉన్నాయి చీరలన్నీ కూడాను. మంచి మంచిగా కలర్స్ కూడా మనం అలాగే పంపించాం అక్కడికి, అలా డిజైనర్గా చేశారు. చాలా అద్భుతంగా ఉన్న చీరలు తయారు చేశారు. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్, కళాస్తి కలంకారీ ప్రింట్స్ కానీ ఈ చీరలు కానీ లేటెస్ట్గా ఉంటాయి. ప్రతి చీర గ్రాండ్గా డిజిటల్ ప్రింట్స్ అనగానే తక్కువ రేటు చీరలు అట్లా అనుకోవద్దు. ఈ చీరలు చాలా స్పెషల్గా ఉంటాయి. జైపూర్ ప్రింట్ చీరలు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అమ్మలకు మంచిగా ఉండాలి. మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకోండి, పంపించండి ఫోటో మాకు. ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రీ షిప్పింగే చేస్తాం. శారీ విత్ బ్లౌజ్ అండి. ఈ చీరలు అన్నీ కూడాను బ్లౌజ్తో వస్తాయి. చీర జాకెట్, ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు. మంగళగిరి చీరలు అంటే పాడైపోతా అనుకుంటారు, బ్లౌజులు పాడవవు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని మీరు బ్లౌజులు కుట్టించుకోండి. ఎంత గ్రాండ్గా ఉండే కలర్స్ ఉన్నాయో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి. డిజైనర్ శారీస్. ఇది బొంబాయిలో వేయించింది డిజిటల్ ప్రింట్, సిల్వర్ జరీ, ఇది చిన్న బార్డర్ వస్తుంది. ఎంత గ్రాండ్గా ఉంది. 3150 రూపాయలు. లేటెస్ట్గా ఉంటాయి మోడల్స్, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్, డిజైనర్ శారీస్. మహారాణి బార్డర్కి కాళహస్తిలో కలంకారీ ప్రింట్. ఇది ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చీర. అలాగా వచ్చి మోడల్స్ ఉంటాయి. బొంబాయిలో digital print, big border, Kanchi బార్డర్లో లక్స్ గ్రీన్ కలర్ శారీ. అది కాపర్ సల్ఫేట్ కలర్ మిక్స్ చేశారు ఆ కలర్లో. వైలెట్ కలర్, లైలాక్ కలర్ది బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ, ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది, లైలాక్ కలర్. ఆ లైలాక్ కలర్ ప్రింట్ వస్తుంది. చీర కడితే తెలుస్తుంది అందం, మడతల మీద చూస్తే తెలియదు. జైపూర్ ప్రింట్ అది, Kalahasti print, Bombay digital print saris. లేటెస్ట్గా ఉంటాయమ్మా మోడల్స్, చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ ఎంత గ్రాండ్గా అనిపిస్తాయో. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ప్యూర్ పట్టు cotton mix yarn Mangalagiri light weight శారీస్లో చాలా డిఫరెంట్గా ఉండేది. Bandhani style print, Pichwai print border, ఇలాగుండే models వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. శారీ విత్ బ్లౌజ్తో వస్తాయి. Challapalli handlooms మంగళగిరిలో మన షాప్ హైవే మీదే ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాపు, ఊర్లోకి పోనవసరం లేదు మన షాప్ కోసం. ఇలా డిజైనర్ శారీస్ ఎప్పటికప్పుడు కొత్తగా ఉండే మోడల్స్, వేరే వాళ్ళకి ఉండదు ఇలాంటి చీర, అంత గ్రాండ్గా ఉంటాయి మన దగ్గర చీరలు. క్లాస్ కలర్స్, డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. మనమే సొంతంగా నూలు తయారు చేసుకుని చేయించిన చీరలు కాబట్టి ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది చూడండి. ఈ చీర ధర 3350 రూపాయలు. గడొస్తుంది చీర అంతా. దానికి ఇక్కడ జైపూర్ పంపించి ప్రింట్ చేశారు. పైన కింద కూడా బార్డర్కి అట్లాగా ప్రింట్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉండే వెరైటీస్ వస్తాయి. ప్రతి చీర వేరువేరుగా డిజైనర్స్గా తయారు చేసిన చీరలు. గడి చీరలోనే 3350 రూపాయలు. ఇది 3D print. ఇది 3D print, Jaipur 3D prints. స్పెషల్గా ఉంటాయి చీరలు, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. పట్టు కాటన్ మిక్స్ యార్న్కి స్పెషల్గా ఉండే saris, digital prints, Bombay prints, Kalahasti prints, Jaipur prints, Pichwai prints, లేటెస్ట్గా ఉండే models. Sari with blouse contrast colour, పళ్ళు బ్లౌజ్ కలరు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్.
లైట్ వెయిట్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్ పట్టు కాటన్ మిక్స్ శారీకి మంగళగిరిలో లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త డిజైనర్ శారీస్ కోసం Chillapalli handlooms, Mangalagiri.